ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం. పునరుద్ధాన ఆదివార ఉదయమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు మరొక మరియయు క్రీస్తు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చొని ఉండెను. అప్పుడు దూత చెప్పబడిన మాట ఇది, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు. అవును, క్రీస్తు మరణమును జయించెను, మృత్యుంజయుడై లేచెను. క్రీస్తు తాను చెప్పిన ప్రకారము మృత్యుంజయుడై లేచుట ఆయన నిజమైన దేవుడనియు క్రైస్తత్వము నిజమైన మార్గమనియు రుజువు చేయుచున్నది. భూమి ఆకాశములు గతించును, నా మాటలు ఎన్నడూ గతింపవు అని ప్రభు చెప్పిన సంగతి జ్ఞాపకం చేసుకొని బైబిల్ గ్రంథమందలి ప్రతి మాటను విశ్వసించెదము. పునరుద్ధానమును గూర్చి యోబు పలికినటువంటి మాటలు. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. నేను దేవుని చూచిదను, నా మట్టుకు నేనే చూచిదను, మరి ఎవరునూ కాదు. నేనే ఆయనను కనులారా చూచెదను. క్రీస్తు మృత్యుంజయుడై లేచినప్పుడు లోకానుసారమైన శరీరముతో కాదు, రూపాంతరపరచబడిన మహిమగల శరీరముతో లేచెను. మరణమును పాతాళమును జయించి లేచెను. మరణము ప్రభావము చూపలేని బలమైన శరీరముతో ఆయన లేచెను. అవును, ఆయన ఇక సజీవుడే, ఎన్నటెన్నటికీ మరణము నొందడు. క్రీస్తు ద్వారా పునరుద్ధాన నిరీక్షణ కలుగుచున్నది. కడబూర మ్రోగునప్పుడు క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు. బూర మ్రోగును, అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు. మనము మార్పు పొందుదుము. ప్రియులారా, మనము కూడా లేపబడిన గుంపులో ఉండులాగున మెళుకువ కలిగి దేవుని కొరకు కనిపెడుదుము. ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.